సోవియట్ యూనియన్ పతనం అనంతరం భారత ఆర్థిక వ్యవస్థ సోషలిజం వైపు నుంచి ఆర్థిక సంస్కరణల వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఏర్పడింది. చైనా ముందుగానే మేల్కొని పది సంవత్సరాలకు ముందే పంతొమ్మిది వందల ఎనభై దశకంలో డెంగ్ జియావోపింగ్ నేతృత్వంలో ఆర్థిక సంస్కరణల వైపు వెళ్ళింది. కానీ మన దేశం మాత్రం సోవియట్ పతనం వరకు పూర్తి రక్షణాత్మక ఆర్థిక విధానాలతో ముందుకు వెళ్ళింది. ఫలితంగా ఆర్థికంగా అనేక రకాల సంక్షోభాలు తలెత్తాయి. విదేశీ పెట్టుబడులను మన దేశంలో ఆహ్వానించడానికి చట్టాలు అడ్డగోలుగా నిలిచాయి. ఫలితంగా నిరుద్యోగం పెరగడంతో పాటు ఉత్పత్తి రంగం పడకేసింది. ఒక దశలో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని దివాళా స్థితికి దేశం చేరుకుంది. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఇరవై ఆరవ తేదీన పివి సర్కార్ ప్రవేశపెట్టిన బడ్జెట్ భారతదేశ చరిత్రలో ఆర్థిక సంస్కరణలకు తొలి అడుగు వేసింది. ఆ బడ్జెట్ రూపశిల్పి మరెవరో కాదు, మన మాజీ ప్రధాని, అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి manmohan singh కావడం విశేషం. క్లోజ్డ్ ఎకానమీగా, లైసెన్స్డ్ రాజ్యంగా రూపొందిన భారత ఆర్థిక విధానాన్ని స్వేచ్ఛా మార్కెట్ వైపు నడిపించిన బడ్జెట్ రూపశిల్పిగా manmohan singh పేరు యావత్ ప్రపంచం మారుమోగిపోయింది. అప్పటి బడ్జెట్లో ముఖ్య అంశాలు చూసినట్లయితే లైసెన్స్ రాజ్ ముగింపు పలకడంతో పాటు కంపెనీలు పలు పర్మిట్ల నుంచి విముక్తి పొందాయి. ఫలితంగా దేశంలో ఎగుమతి దిగుమతులకు ప్రోత్సాహం లభించింది. అంతేకాదు, దిగుమతులు చేసుకునేందుకు లైసెన్స్ విధానాన్ని సడలించడంతో పాటు ఎగుమతులను కూడా ప్రోత్సహించే దిశగా విదేశీ పెట్టుబడులను భారీ ఎత్తున వివిధ రంగాల్లో స్వాగతించారు. ఇదే కాకుండా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ప్రోత్సహించడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పనకు బీజం పడింది. అంతకుముందు వరకు మన దేశంలో కేవలం ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రమే ఉపాధికి అవకాశం కల్పించేవి. దేశీయ పారిశ్రామిక రంగం కూడా పరిమితంగానే ఉండేది. వీటినే ఎల్పిజి విధానాలు అని అంటారు. గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ విధానాల వల్ల భారత్ నేడు ఒక ప్రపంచ శక్తిగా ఎదిగేందుకు పునాదులు పడ్డాయి. ముఖ్యంగా IT పరిశ్రమలో సాఫ్ట్వేర్ ఎగుమతుల కోసం సెక్షన్ ఏటీహెచ్హెచ్సి కింద పలు పన్ను మినహాయింపులు ప్రకటించారు. నేడు మన దేశంలో I B M, Microsoft, Google, Amazon, Meta వంటి IT సంస్థలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి అప్పటి manmohan singh బడ్జెట్ తీసుకున్న విధానాల వల్లనే ఇది సాధ్యమైంది. నేడు లక్షలాది మంది యువతీ యువకులు IT రంగంలో లక్షలాది రూపాయల వేతనాలు పొందుతున్నారంటే వాటి వెనుక మాజీ ప్రధాని పివి నరసింహారావు, అప్పటి కేంద్ర ఆర్థిక మంత్రి manmohan singh కృషిని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిందే. ఎందుకంటే దేశం ఒక దశలో తీవ్ర ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయింది. ఉద్యోగులకు జీతాలను సైతం చెల్లించుకోలేని దివాలా తీసే పరిస్థితికి చేరుకుంది.
ఖజానాలో విదేశీ మారక నిల్వలు అడుగంటాయి. ఇలాంటి దిక్కుతోచని సమయంలో ఆర్థికవేత్తగా, ప్రొఫెసర్గా ఎంతో అనుభవం ఉన్న manmohan singh సంస్కరణలను వేగవంతంగా చేపట్టారు. ఐఎంఎఫ్ సంస్థ నుంచి రుణం తీసుకుని రావడంతో manmohan singh ఎంతో చాకచక్యంగా, నేర్పరితనంతో వ్యవహరించారు. అంతేకాదు, మన దేశ ఆర్థిక వ్యవస్థను స్వేచ్ఛా మార్కెట్ వైపు నడిపించేందుకు manmohan singh ఒక రూట్ మ్యాప్ తయారు చేశారు. అంతర్జాతీయ ఆర్థిక సంస్థలలో పనిచేసిన అనుభవం ఉన్న మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా ఎంచుకోవడంలో పివి నరసింహారావు సరైన నిర్ణయం తీసుకున్నారని ఇప్పటికీ నిపుణులు పేర్కొంటారు. ఎల్పిజి విధానాల వల్ల మార్కెట్లో కొత్త ఉద్యోగాలు సృష్టించడంతో పాటు కోట్లాది మంది ప్రజలు దారిద్ర్య రేఖ ఎగువకు చేరుకున్నారు. అంతేకాదు, మన దేశంలో మధ్యతరగతి కూడా పెరగడానికి ఈ విధానాలు ఎంతో దోహదపడ్డాయి. వామపక్షాలు manmohan singh విధానాలను పలుమార్లు వ్యతిరేకించినప్పటికీ నేడు మన దేశం బలంగా ప్రపంచ స్థాయిలో ఎదిగేందుకు ఆయన తీసుకున్న చొరవ వల్ల నేడు ముందు స్థానంలో నిలిచింది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. ఇంకా అమెరికాతో చేసుకున్న న్యూక్లియర్ డీల్ వ్యవహారంలో manmohan singh ప్రధానిగా ఉండి తీసుకున్న చొరవ వల్ల భవిష్యత్తులో భారత్ అణు విద్యుత్ రంగంలో ఎదిగేందుకు అడ్డంకులు కూడా లేకుండా పోయాయి. manmohan singh భారత ఆర్థిక వ్యవస్థను ఒక బంగారు పిచ్చుకగా మార్చడంలో తన సాయశక్తులా కృషి చేశారు. భారత ప్రధానిగా పలు సంవత్సరాలు జాతికి ఆయన సేవలు అందించారు.